ఓం గం గణపతే నమః. ముందుగా అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. ఆ బొజ్జ గణపయ్య ఆశీస్సులతో మీ ఇంట సిరి సంపదలు, సుఖశాంతులు ఎల్లప్పుడూ ఉండాలని bhakthi samacharam channel తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మనం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే వినాయక చవితి పండుగ మన జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటుంది. విఘ్నాలను తొలగించే ఆ విఘ్నేశ్వరుడిని మనసారా పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందే పవిత్రమైన రోజు ఇది. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాబోయే వినాయక చవితికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ పండుగ ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం నాడు వస్తుంది. ఈ సందర్భంగా ఆ రోజున ఏ సమయంలో పూజ చేస్తే మంచిది, ఏ రంగు వస్త్రాలు ధరించాలి, గణపయ్యకు ఏ నైవేద్యం పెట్టాలి, ఏ మంత్రాలు చదవాలి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ముఖ్యమైన వినాయక చవితి వ్రతకథను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలో చెప్పిన పద్ధతులను పాటిస్తూ పూజ చేసుకుంటే సంవత్సరం మొత్తం మీకు అన్ని శుభాలే కలుగుతాయి. అలాగే వినాయక వ్రతకథను వినడం వల్ల అత్యంత శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయి.
ఏ పూజ చేసినా సరైన ముహూర్తంలో ప్రారంభిస్తే దాని ఫలితం రెట్టింపు అవుతుందని మన పెద్దలు, జ్యోతిష్యశాస్త్ర నిపుణులు చెబుతారు. సాధారణంగా వినాయక చవితి రోజు ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చు. కానీ కొన్ని ప్రత్యేక సమయాలు ఉంటాయి. జ్యోతిష్యశాస్త్రంలో స్థిరలగ్నం అనే ఒక బలమైన సమయముంటుంది. ఈ స్థిరలగ్నంలో ఏ పని మొదలుపట్టినా, ఏ పూజ చేసినా దాని ఫలితం స్థిరంగా, శాశ్వతంగా ఉంటుందని నమ్మకం. మామూలు సమయంలో చేసే పూజ కంటే ఈ స్థిరలగ్నం సమయంలో చేసే పూజకు కొన్ని వేల రెట్ల శక్తి ఎక్కువగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు మనకు రెండు అద్భుతమైన స్థిరలగ్న సమయాలు ఉన్నాయి. మొదటిది తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు సింహలగ్నం ఉంది. ఇది స్థిరలగ్నం కాబట్టి ఉదయాన్నే లేచి స్నానం చేసి ఈ సమయంలో పూజను ప్రారంభించడం చాలా శ్రేష్టం. ఈ సమయంలో దీపం వెలిగించి పూజ మొదలు పెడితే ఆ రోజంతా మనస్సు ప్రశాంతంగా ఉండి పూజ సంపూర్ణంగా చేసిన అనుభూతి కలుగుతుంది. ఒకవేళ ఉదయాన్నే ఇంత త్వరగా పూజ చేయడం కుదరని వారు చింతించాల్సిన అవసరం లేదు. వారికోసం మరో మంచి సమయం ఉంది. రెండవ స్థిరలగ్నం వృశ్చిక లగ్నం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అయితే ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాలకు దుర్ముహూర్తం వస్తుంది. కాబట్టి దుర్ముహూర్తంలో పూజలు చేయకూడదు. కాబట్టి మీరు ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల మధ్య, అంటే ఆ పదిహేను నిమిషాల వ్యవధిలో పూజను ప్రారంభించండి. పూజ మొదలు పెడితే చాలు, ఆ తరువాత ఎంతసేపు చేసుకున్నా సంపూర్ణ ఫలితం దక్కుతుంది. ఈ రెండు సమయాల్లో మీకు వీలైనప్పుడు పూజను ప్రారంభించి గణపతి అనుగ్రహాన్ని పొందండి.
పండుగ రోజు మనం ఎంత భక్తితో ఉంటామో మనం ధరించే వస్త్రాలు కూడా అంతే ముఖ్యమైనవి. సరైన రంగు బట్టలు వేసుకోవడం వల్ల మనకు గ్రహాల అనుకూలత కూడా లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో వినాయక చవితి బుధవారం వచ్చింది. బుధవారానికి అధిపతి బుధుడు మరియు బుధుడికి అధిష్టాన దైవం సాక్షాత్తు మన వినాయకుడే. బుధుడికి అత్యంత ఇష్టమైన రంగు ఆకుపచ్చ. కాబట్టి ఆ రోజున ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేయడం వల్ల బుధగ్రహం యొక్క అనుగ్రహం అలాగే వినాయకుడి ఆశీస్సులు రెండూ ఒకేసారి లభిస్తాయి. దీనివల్ల విద్య, ఉద్యోగం, వ్యాపార రంగాలలో ఉన్న వారికి ఏడాది పొడవునా తిరుగులేని విజయం చేకూరుతుంది. అలాగే సంవత్సరమంతా సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అంతేకాకుండా వినాయకుడికి ఎరుపు రంగు అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి ఎరుపు రంగు బట్టలు కూడా ధరించవచ్చు. ఇక సంఖ్యాశాస్త్రం అంటే న్యూమరాలజీ ప్రకారం చూస్తే ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీలోని అంకెలన్నింటినీ కలిపితే చివరికి ఎనిమిదవ సంఖ్య వస్తుంది. ఎనిమిది శనీశ్వరుడికి సంబంధించిన సంఖ్య మరియు శనికి ఇష్టమైన రంగు నీలం. కాబట్టి నీలం రంగు వస్త్రాలు ధరించడం కూడా మంచి ఫలితాన్నిస్తుంది. కాబట్టి మీకు అందుబాటులో ఉన్నదాన్ని బట్టి ఆకుపచ్చ, ఎరుపు లేదా నీలం రంగు వస్త్రాలు ధరించి పూజలో పాల్గొనండి. పూజ కోసం మనం తెచ్చుకునే గణపతి విగ్రహం విషయంలో చాలామందికి ఒక సందేహం ఉంటుంది. తొండం ఎడమవైపు ఉండాలా లేక కుడివైపు ఉండాలా అని. సాధారణంగా మనం ఇంట్లో చేసుకునే పూజలకు ఎడమవైపుకు తిరిగి ఉన్న తొండంగల విగ్రహాన్ని పెట్టుకోవడం శ్రేయస్కరం. ఎందుకంటే ఎడమవైపు తొండం ఉన్న గణపతిని పూజిస్తే మన కోరికలు నెరవేరడమే కాకుండా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబపరమైన సమస్యలు తొలగిపోయి అన్నీ శుభాలు కలుగుతాయి. అదే కుడివైపు తొండం ఉన్న గణపతిని పూజిస్తే మోక్షం సిద్ధిస్తుందని మన పురాణ గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. మనకు ముందుగా కోరికలు తీరాలి కాబట్టి ఎడమవైపు తొండం ఉన్న విగ్రహాన్ని ఎంచుకోవడం ఉత్తమం. ముఖ్యంగా మట్టితో చేసిన గణపతిని అంటే మట్టి గణపతి పూజించడం వల్ల ఫలితాలు త్వరగా వస్తాయని భవిష్యపురాణం చెబుతోంది.
ఇక దీపారాధన విషయానికి వస్తే వీలైతే వెండి ప్రమిదలను వాడండి. వినాయకుడికి కొబ్బరి నూనె అంటే చాలా ప్రీతి. కాబట్టి ఆ రోజున ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెకు బదులుగా కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. వినాయక చవితి బుధవారం వచ్చింది కాబట్టి బుధుడికి ఇష్టమైన సంఖ్య ఐదు. వినాయకుడికి కూడా ఐదు అంకె ఇష్టం. కాబట్టి ఐదు ఒత్తులను వేసి దీపం వెలిగించడం ద్వారా విశేషమైన అనుగ్రహం పొందవచ్చు. వీలైతే జిల్లేడు ఒత్తులక దీపం పెట్టండి. ఇది వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. గణపయ్యను రకరకాల పువ్వులతో పూజిస్తాం. అయితే ఆయనకు ఎరుపు రంగు పువ్వులంటే అమితమైన ఇష్టం. కాబట్టి ఎర్ర మందారాలు లేదా ఎర్ర గులాబీలతో పూజ చేస్తే ఆయన త్వరగా ప్రసన్నుడవుతాడు. అలాగే సంఖ్యాశాస్త్రం ప్రకారం నీలం రంగు పువ్వులతో కూడా పూజ చెయ్యవచ్చు.
ఇక నైవేద్యం విషయానికి వస్తే, వినాయకుడంటే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది ఉండ్రాళ్ళు. ఉండ్రాళ్ళు ఆయనకు చాలా ఇష్టం కాబట్టి వాటిని తప్పకుండా నైవేద్యంగా సమర్పించాలి. దానితో పాటు ఇది బుధవారం కాబట్టి బుధుడికి ప్రీతికరమైన ఆకుపచ్చ రంగులో ఉన్న పండ్లను, ఉదాహరణకు జామ, ద్రాక్ష నైవేద్యంగా పెట్టండి. అలాగే వినాయకుడికి ఇష్టమైన ఎరుపు రంగు పండ్లను, దానిమ్మ, యాపిల్ కూడా సమర్పించండం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల గ్రహాల అనుకూలతతో పాటు గణపతి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. పూజ సమయంలో కొన్ని ప్రత్యేక మంత్రాలను జపించడం వల్ల మన కోరికలు త్వరగా నెరవేరుతాయి. వక్రతుండాయ హుం, ఇది ఆరు అక్షరాల షడక్షర మంత్రం. సంవత్సరం మొత్తం మన పనులలో ఎలాంటి ఆటంకాలు రాకుండా అన్నీ సజావుగా సాగాలంటే ఈ మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్కసార్లు జపించండి. గం క్షిప్రప్రసాదాయ నమః. మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరడానికి, అనుకున్న పనులు వెంటనే జరగడానికి ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ రెండు మంత్రాలను భక్తితో పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు వినాయక వ్రత కథ గురించి తెలుసుకుందాం. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు శివుడి గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అందుకు గజాసురుడు, స్వామీ, నువ్వు ఎల్లప్పుడూ నా కడుపులోనే ఉండిపోవాలి అని కోరాడు. మాట ఇచ్చిన శివుడు అతని కడుపులోకి అంటే కుక్షిలోకి వెళ్ళిపోయాడు. శివుడు కనిపించకపోయేసరికి ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. అప్పుడు విష్ణువు, బ్రహ్మ ఒక ఉపాయం ఆలోచించి గంగిరెద్దుల వారి వేషంలో గజాసురుడి దగ్గరకు వెళ్లారు. వారి ఆటపాటలకు గజాసురుడు మురిసిపోయి మీకేం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు వారు, మాకు నీ కడుపులో ఉన్న శివుడిని ఇచ్చేయి అని అడిగారు. మాట తెప్పని గజాసురుడు సరేనన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుడి పొట్టను చీల్చి శివుడిని బయటకు తెచ్చాడు. చనిపోయే ముందు గజాసురుడు, స్వామీ, నా తలను ముల్లోకాలు పూజించేలా వరం ప్రసాదించు, నా చర్మాన్ని నువ్వు ధరించు అని కోరాడు. శివుడు అందుకు అంగీకరించాడు. కొంతకాలం తరువాత కైలాసంలో పార్వతీదేవి స్నానానికి వెళుతూ తన నలుగు పిండితో ఒక బాలుడి రూపాన్నిచ్చేసి దానికి ప్రాణం పోసి ఎవ్వరినీ లోపలికి రానివ్వకు అని చెప్పి కాపలా పెట్టింది. అదే సమయానికి అక్కడికి వచ్చిన శివుడిని ఆ బాలుడు అడ్డగడించాడు. నేను పార్వతీ భర్తను అని శివుడు చెప్పినా ఆ బాలుడు వినలేదు. దీంతో శివుడికి కోపం వచ్చి తన త్రిశూలంతో ఆ బాలుడి తలను ఖండించాడు. స్నానం ముగించి వచ్చిన పార్వతి తలలేని తన బిడ్డను చూసి గుండెలవిసేలా ఏడ్చింది. పార్వతీ బాధను చూడలేక శివుడు తన గణాలను పిలిచి ఉత్తరం వైపు తలపెట్టి చనిపోయి ఉన్న ఏ జీవి తలనైనా తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. వారు వెతకగా అప్పుడు గజాసురుడి తల వారికి కనిపించింది. ఆ ఏనుగు తలను తెచ్చి బాలుడి మొండానికి అతికించగా ఆ బాలుడు బతికాడు. అలా గజముఖంతో పుట్టిన ఆయనే గజాననుడు.
ఆ తర్వాత విఘ్నాలకు అధిపతి ఎవరనే పోటీ వినాయకుడికి ఆయన తమ్ముడైన కుమారస్వామికి మధ్య వచ్చింది.
ముల్లోకాలలోని పుణ్యనదులలో స్నానం చేసి ముందుగా ఎవరు వస్తే వారికే ఆ పదవి అని శివుడు చెప్పాడు. కుమారస్వామి తన నెమలి వాహనంపై వేగంగా బయలుదేరాడు. కాని వినాయకుడు నారాయణ మంత్రాన్ని జపిస్తూ తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాడు. తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలు తిరిగినంత పుణ్యం వస్తుందని, నారాయణ మంత్రం జపిస్తే అన్ని నదులలో స్నానం చేసిన ఫలితం వస్తుందని ఆయన భావం. ఆశ్చర్యంగా కుమారస్వామి ఏ నదికి వెళ్ళినా అప్పటికే వినాయకుడు అక్కడ స్నానం చేసి ఎదురుగా కనిపించేవాడు. తన అన్నగారి తెలివికి కుమారస్వామి ఓడిపోయి విఘ్నాధిపత్యం వినాయకుడికే ఇవ్వమని కోరాడు. అలా భాద్రపద శుద్ధ చవితినాడు వినాయకుడు విఘ్నేశ్వరుడయ్యాడు. ఆ రోజు దేవతలందరూ వినాయకుడికి రకరకాల పిండి వంటలు సమర్పించారు. అవన్నీ తిని కైలాసానికి వస్తుండగా పొట్ట బరువుకి తూలి పడబోయాడు. అది చూసి శివుని తలపై ఉన్న చంద్రుడు పకపక నవ్వాడు. దానికి కోపం వచ్చిన వినాయకుడు తన దంతాలలో ఒకదానిని విరిచి చంద్రుడిపైకి విసిరి, నిన్ను చూసిన వారికి నీలాపనిందలు అంటే చేయని నేరానికి నిందలు వస్తాయి అని శపించాడు. చంద్రుడు భయపడి క్షమించమని వేడుకోగా దేవతల ప్రార్థన మేరకు పార్వతీదేవి కరుణించి భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయకుడిని పూజించి ఆ అక్షింతలు తలపై చల్లుకున్నవారికి ఈ శాపం వర్తించదు అని వరమిచ్చింది. ఆ రోజు చంద్రుడిని చూడకూడదని, ఒకవేళ పొరపాటున చూస్తే ఈ వినాయక వ్రత కథను విని అక్షింతలు వేసుకుంటే ఆ దోషం పోతుందని చెప్పింది. ఈ కథను విస్మరించడం వల్లే ఒకానొకప్పుడు శ్రీకృష్ణుడు కూడా శమంతకమణిని దొంగిలించాడనే అపనిందను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ విధంగా వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో సరైన విధి విధానాలతో పూజ చేసి ఈ పవిత్రమైన కథను వినడం లేదా చదవడం ద్వారా మనం ఆ గణపతి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందవచ్చు. సంవత్సరం మొత్తం ఎలాంటి ఆటంకాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది.